చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. మూడు జిల్లాల్లో భారీ వర్షాలు. అవును, తెలంగాణలో మూడు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే నమోదవుతూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే కరీంనగర్, జగిత్యాల, అనేక జిల్లాల్లో సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్ అనేక ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అయితే మనం చూసుకున్నట్లయితే నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం వరకు కూడా నమోదవుతుంది. రాష్ట్రంలో అకాల వర్షాల దృష్ట్యా సో కలెక్టర్లు, వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులు కూడా అప్రమత్తం అవడం అయితే జరిగింది. రైతులకు సంబంధించి కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో రైతులందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని, ఆల్రెడీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయని, సో వడగళ్ళ వాళ్ళ అకాల వర్షాలు అయితే వస్తున్న నేపథ్యంలో సో ప్రజలు కూడా అలర్ట్గా అయితే ఉండాలని మూడు ఉమ్మడి జిల్లాలకు అయితే భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో అందువల్ల మనం చూసుకుంటే హైదరాబాద్, సిద్దిపేట, మంచిర్యాల, యాదాద్రి, వికారాబాద్, వరంగల్, కామారెడ్డి, కొమరంభీం, ఆసిఫాబాద్ తదితర జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఒకటి నుంచి నాలుగు సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. సో దీని ప్రభావంతో మనకి ఆది సోమవారాల్లో ఆది సోమవారాల్లో పలు రాష్ట్రాలు, పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, గాలితో కూడిన మోస్తారు నుంచి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. అందుకే హెచ్చరికలు అయితే విడుదల చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.